క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొనడం ద్వారా శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉత్సాహం ఏర్పడుతుందని శ్రీకాకుళం నియోజకవర్గం స్థానిక సంస్థల శాసన మండలి సభ్యులు నర్తు రామారావు అభిప్రాయపడ్డారు.
క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొనడం ద్వారా శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉత్సాహం ఏర్పడుతుందని శ్రీకాకుళం నియోజకవర్గం స్థానిక సంస్థల శాసనమండలి సభ్యులు నర్తు రామారావు అభిప్రాయపడ్డారు. ఇచ్చాపురం నియోజకవర్గ స్థాయి గ్రిక్స్ పోటీల విజేతలకు ఆయన బహుమతుల ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. నేటి తరం విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అంతే ప్రాధాన్యత క్రీడలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని సూచించారు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీలలో మన రాష్ట్ర క్రీడాకారులు విశేషంగా రాణిస్తున్నట్లు ఆయన తెలిపారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటి నుంచి ఒక లక్ష్యం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని చేరుకునేందుకు నిరంతరం కృషి చేయాలని, పిల్లల తాలూకా ఆలోచనలకు అనుగుణంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారికి మద్దతు తెలపాలని అన్నారు. పాత రోజులలో వివిధ రకాల ఆటలను విద్యార్థులకు ఆడిపించేవారని, ప్రస్తుతం మాత్రం విద్యార్థులకు ఆటలు దూరం చేసి పుస్తకాలపైన శ్రద్ధ చూపించే విధంగా మిలిటరీ విద్యను అభ్యసిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ విధానాన్ని తప్పుపడుతూ విద్యార్థులకు కనీసం రోజుకు 2 గంటల పాటు డ్రిల్లు, క్రీడల్లో పాల్గొనే విధంగా ఉపాధ్యాయులు పర్యవేక్షించాలని వివరించారు. వివిధ రకాల పోటీలలో గెలుపొందిన విజేతలకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇచ్చాపురం మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి పాల్గొన్నారు.
రెడీగా ఉండాలని ఇక్కడ ఈవెంట్ గెలిచిన ఝాన్సీ, సంతోష్ దిగండి మీరు, దిగండి. 800 B 15. Shailu Kokila Pavani ఎక్కడండి? అను కోకిల షార్ట్ పుట్ గెలిచాడు. శైలు సంతోషి లోకేశ్వరి, శైలు సంతోషి లోకేశ్వరి. డిస్కస్ లో
సార్ బండి లాగ్తీరా?
నలుగురు junior boys, junior boys Prabhu Kiran.